రెండవ అధ్యాయం సాంఖ్యయోగంలో Krishna జ్ఞానం గురించి, కర్మ గురించి చెప్పేసరికి Arjuna సందేహంలో పడ్డాడు. మూడవ అధ్యాయం కర్మయోగంలో Arjuna Krishna తో, Krishna, కర్మము కంటే జ్ఞానము గొప్పదని నీ అభిప్రాయమైతే ఈ ఘోరమైన యుద్ధం చెయ్యమని నన్నెందుకు ప్రేరేపిస్తున్నావు? ఒకదానికొకటి వేరే మార్గం అయినట్లు కనబడుతున్న నీ మాటలు నా బుద్ధిని భ్రమింపచేస్తుంది. దేని వలన నేను శ్రేయస్సును పొందుతానో దాని గురించి మాత్రమే చెప్పు అని అంటాడు. దానికి Krishna, Arjuna, ఎవ్వరూ కర్మ చెయ్యకుండా ఒక్క క్షణం కూడా ఉండలేరు. మన శరీరం ఉన్నంత వరకు ఏదో ఒక పని చెయ్యక తప్పదు. కానీ ఆ పనిని ఎలా చేయాలో నేర్చుకోవాలి. పని చేయకుండా ఉండడం ద్వారా శాంతి లేదా జ్ఞానం లభించదు. కర్మ చేయకుండా కూర్చోవడం వల్ల ఎవ్వరూ ముక్తి పొందరు. నిజానికి అన్ని ప్రాణులు తమ తమ ప్రకృతి జనితమైన స్వభావాలచే కర్మలు చేయవలసే ఉండును. కాబట్టి నీ కర్తవ్యాన్ని తప్పక చెయ్యాలి. జ్ఞానం గొప్పదే అయినా కర్మ ద్వారానే జ్ఞానం స్థిరపడుతుంది. కర్మ లేకుండా జీవితం అసాధ్యం. కర్మయోగం అనేది జ్ఞాన మార్గం కన్నా సులభమైనది. కర్మ చెయ్యకుండా అన్నీ వదిలేసి దేవుని సాంగత్యం కోరుకోవడం కన్నా కర్మ చేస్తూ అందులో మన మనస్సును భగవంతునిపై నిలుపుకోవచ్చు. కర్మేంద్రియాలను నిగ్రహించి ఏ పని చెయ్యకుండా మనసులో బయట జరిగే విషయాలను స్మరిస్తున్నవాడు తమని తామే మోసం చేసుకుంటున్నారు. అలాంటి వాళ్ళు కపటిగా పిలువబడతాడు. అదే మనస్సుతో ఇంద్రియములను నిగ్రహించి కర్మేంద్రియాలతో కర్మ చేసే మానవుడు శ్రేష్ఠుడు. శరీర పోషణ జరగాలంటే కర్మ చెయ్యాలి. పనులని ఒక యజ్ఞంలాగా భగవదర్పితంగా చెయ్యాలి. లేదా ఆ పనులు మనలను ఈ జగత్తులో కర్మబంధములలో కట్టివేస్తాయి. కాబట్టి నీకు నిర్దేశించబడిన విధులను వాటి ఫలితములపై ఆసక్తి లేకుండా ఈశ్వర తృప్తి కోసం నిర్వహించుము. సృష్టి ప్రారంభంలో బ్రహ్మదేవుడు యజ్ఞం చేసి మానవజాతిని వాటి విధులతో పాటుగా సృష్టించి ఇలా చెప్పాడు: ఈ యజ్ఞములను ఆచరించడం ద్వారా వర్ధిల్లండి. మీరు సాధించాలనుకుంటున్న వాటన్నిటినీ అవే మీకు ప్రసాదిస్తాయి. మీ యజ్ఞముల చేత దేవతలు ప్రీతి చెందుతారు. దేవతలు మనుష్యుల పరస్పర సహకారం వలన అందరికీ గొప్ప శ్రేయస్సు, సౌభాగ్యం కలుగుతుంది. యజ్ఞములు చేయడం వలన తృప్తి చెందిన దేవతలు జీవిత నిర్వహణకు అవసరమైన అన్నింటినీ ప్రసాదిస్తారు. తమకు ఇవ్వబడిన దాన్ని తిరిగి నివేదించకుండా తామే అనుభవించేవారు దొంగలే. యజ్ఞములో ముందుగా దేవతలకు నివేదించగా మిగిలిన ఆహారమునే భుజించే ఆధ్యాత్మిక చింతన గల సత్పురుషులు సర్వ పాపముల నుండి విముక్తులవుతారు. సమస్త జీవులు ఆహారం మీద ఆధారపడి జీవిస్తాయి. వర్షముల వలన ఆహారం ఉత్పన్నమవుతుంది. యజ్ఞములు చేయడం వలన వానలు కురుస్తాయి. నిర్దేశించబడిన విహిత కర్మల ద్వారా యజ్ఞము జనిస్తుంది. మానవుల విహిత కర్మలు వేదములలో చెప్పబడ్డాయి. వేదములు స్వయంగా ఆ భగవంతుని నుండే వ్యక్తమయ్యాయి. కాబట్టి సర్వవ్యాపి అయిన భగవంతుడు నిత్యము యజ్ఞకార్యములలో స్థితుడై ఉంటాడు. మమకారాలను విడిచిపెట్టి ఆసక్తి రహితుడవై నీ పనులను ఒక కర్తవ్యములాగా నిర్వహించు. ఎందుకంటే కర్మఫలములపై ఆసక్తి లేకుండా పనిచేయడం వలన మానవుడు ఆ పరమాత్మను చేరుకోగలడు. తమ ధర్మములను నిర్వర్తించడం ద్వారానే జనక మహారాజు వంటి వారు సిద్ధిని పొందారు. ప్రపంచానికి ఒక చక్కటి ఆదర్శం చూపడానికి నీవు కూడా నీ కర్తవ్య నిర్వహణ చేయాలి. గొప్పవారు చేసే పనులను సామాన్య జనులు అనుకరిస్తారు. వారు నెలకొల్పిన ప్రమాణాన్ని ప్రపంచమంతా అనుసరిస్తారు. ఈ మూడు లోకాల్లో నాకు చేయవలసిన కర్తవ్యం ఏమీ లేదు. నాకు పొందవలసినది ఏమీ లేదు, సాధించవలసినది లేదు. అయినా నేను చేయవలసిన విధులను చేస్తూనే ఉంటాను. నేను నా విహిత కర్మలను జాగ్రత్తగా చేయనిచో అందరు మనుష్యులు నా దారినే అనుసరిస్తారు. నేను నా కర్తవ్యములను చెయ్యకపోతే ఈ సమస్త లోకాలు నాశనమవుతాయి. జరిగే అల్లకల్లోలానికి నేనే బాధ్యుడినవుతాను. మానవజాతికి శాంతి లేకుండా అవుతుంది. ఆచరించదగినదైన పరధర్మము కన్నా లోపాలతో ఉన్నా సరే స్వధర్మమే మేలు. మనం సొంతంగా చేసే పనిలో మరణం సంభవించినా అది మనకు మేలే జరుగుతుంది. కానీ ఇతరుల చేసే పనిని మనము ఆచరించడం అనేది చాలా భయంకరమైనది. మనము చేయవలసిన ధర్మాన్ని భగవంతుడు ఇచ్చిన కర్తవ్యంగా చేసినప్పుడు ఆ పని యజ్ఞం అవుతుంది. యజ్ఞం చేయడం సహజంగానే దేవతలకు ప్రీతి కలిగిస్తుంది. దాంతో వారు భౌతిక అభ్యుదయం ప్రసాదిస్తారు. అలాంటి యజ్ఞం వానలు కురిపిస్తుంది. వానలతో జీవనాధారమైన ధాన్యం వస్తుంది. Arjuna ఇలా అడిగాడు, శ్రీకృష్ణ, ఎందుకు ఒక వ్యక్తి ఇష్టం లేకపోయినా బలవంతంగా ఎవరో చెప్తే పాపపు పనులు చేస్తారు అని అడగ్గా శ్రీకృష్ణ పరమాత్ముడు, రజోగుణము నుండి ఉత్పన్నమయ్యే కోరికలే తరువాత క్రోధముగా పరిణామం చెందుతుంది. ఇది మానవుడిని సర్వనాశనం చేస్తుంది. పొగ నిప్పుని కప్పినట్లుగా, అద్దం దుమ్ముచే మసకబారినట్లుగా ఒక వ్యక్తి జ్ఞానము కామముచే కప్పబడుతుంది. అత్యంత వివేకుల జ్ఞానం కూడా ఒక్కొక్కసారి కోరికల రూపంలో ఉన్న శత్రువుచే నాశనము పొందుతుంటారు. ఇది ఎన్నటికీ తీరదు, అగ్నిలా మండుతూనే ఉంటుంది. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఇవి కోరికల మూలస్థానం. కాబట్టి Arjuna, మొదట్లోనే ఇంద్రియములను నియంత్రణలోనికి తెచ్చుకుని కామము అనే శత్రువును నిర్మూలించు. శరీరం కన్నా ఇంద్రియములు ఉన్నతమైనవి. ఇంద్రియముల కన్నా మనస్సు ఉన్నతమైనది. మనస్సు కన్నా ఉన్నతమైనది బుద్ధి. బుద్ధి కన్నా మరింత ఉన్నతమైనది ఆత్మ. ఈ విధంగా జీవాత్మ అనేది భౌతికమైన బుద్ధి కన్నా ఉన్నతమైనది అని తెలుసుకో. నీ ఇంద్రియ మనోబుద్ధులను నీ ఆత్మశక్తి ద్వారా వశపరుచుకుని కామమనే బలీయమైన శత్రువును సంహరింపము.
అని Krishna Arjuna ఇడితో చెప్తాడు. మన జీవితంలో కూడా చాలాసార్లు Arjuna ఇడిలా అయోమయానికి గురవుతాం. మనకు ఏది సరైనదో ఏది తప్పుడుదో అని అర్థం కాక గందరగోళంలో పడతాం. మనం ఏం చేయాలో ఎందుకు చేయాలో తెలుసు, కానీ మన హృదయం మాత్రం మళ్ళీ మళ్ళీ వెనక్కి లాగుతుంది. అదే సమయంలో మనకు కావలసింది Krishna డి మాట, ఆ జ్ఞానం, ఆ స్పష్టత, ఆ దిశ. Krishna చెప్పిన కర్మయోగం అనేది కేవలం యుద్ధరంగంలో ఉన్న Arjuna ఇడికి మాత్రమే కాదు, ఈ రోజు మనందరికీ వర్తిస్తుంది. మనం ప్రతిరోజు చేసే చిన్న చిన్న పనులు, మన కర్తవ్యాలు, అవే మన యజ్ఞాలు. మనం మన కర్తవ్యాన్ని మనస్ఫూర్తిగా భగవంతుడికి అర్పణగా చేస్తే ఆ పని పవిత్రమవుతుంది. కానీ మనం ఫలితాల కోసం మాత్రమే పనిచేస్తే మన మనసు బంధితమవుతుంది. మనందరికీ ఒక సమస్య ఉంటుంది. నాకు కావలసింది ఎందుకు దొరకడం లేదు, నా ప్రయత్నానికి ఫలితం ఎందుకు రావడం లేదు అని. ఫలితం నీ చేతుల్లో లేదు, కానీ ప్రయత్నం మాత్రం నీ చేతిలో ఉంది. ఫలితాన్ని ఆలోచిస్తూ ఆగిపోకు, పని చెయ్యి. ఎందుకంటే పని చెయ్యకపోవడం కూడా ఒక రకమైన పాపం. ప్రకృతి కూడా నిరంతరం పని చేస్తూనే ఉంటుంది. నది ప్రవహిస్తుంది, సూర్యుడు ఉదయిస్తాడు, గాలి వీస్తుంది. ప్రకృతి ఆగదు, కాబట్టి మనం కూడా ఆగకూడదు. నాకు శాంతి కావాలి, అందుకే ఏ పని చెయ్యను అని కొంతమంది అంటుంటారు. పని లేకుండా శాంతి రాదు. కర్మనే శాంతి వైపు తీసుకెళ్తుంది. నీ పని భగవంతునికి అర్పణగా చెయ్యి, అప్పుడు నీ మనసు తేలిక అవుతుంది, నీ ఆత్మ ప్రశాంతంగా ఉంటుంది. ఈ యుగంలో మన శత్రువు బాహ్య ప్రపంచం కాదు, మన అంతర్మనసులోనే ఉండే కోరికలు, అసూయ, కోపం, భయం. ఇవే మనకు ముందుకు వెళ్లకుండా ఆపుతున్నాయి. ఈ కోరికలు మన జ్ఞానాన్ని కప్పేస్తాయి. మనం మనసుని, ఇంద్రియాల్ని, బుద్ధిని నియంత్రించకపోతే మనలోని అగ్నిలా ఉండే కామం మనల్ని నశింపజేస్తుంది అని శ్రీకృష్ణుడు చెబుతున్నాడు. మనం చేసే ప్రతి పని, అది చిన్నదైనా పెద్దదైనా, ఒక సేవగా, ఒక యజ్ఞంలా చెయ్యాలి. ఫలితంపై ఆధారపడకుండా పని మీద విశ్వాసం ఉంచాలి. ఎందుకంటే నీ కర్తవ్యం నీ చేతిలో ఉంది, కానీ దాని ఫలితం దైవహస్తంలో ఉంది. మనం ప్రేమతో, విశ్వాసంతో ఆ పని చేస్తే దేవుడు మనకు కావలసింది ఇస్తాడు. మనం అనుకున్న రూపంలో కాకపోవచ్చు, కానీ మన ఆత్మ ఎదగటానికి అవసరమైన రూపంలో ఇస్తాడు. లోపాలతో ఉన్నా సరే నీ స్వధర్మమే మేలు. ఇది ఈరోజు మనందరికీ గుర్తుండాలి. మనం ఎవరినో చూసి వాళ్ళలాగా మనం కూడా చేద్దామని అందరికీ అనిపిస్తుంది, కానీ మన జీవితానికి మన మార్గమే గొప్పది. ఏ పని చిన్నదైనా నీ మనసుతో చేసినప్పుడు అది మహత్తరమవుతుంది. ఇప్పుడు నువ్వు Arjuna ఇడిలా అయోమయంగా ఉన్నావా? భయపడకు. నీలోని Krishna ణ్ణి విను. ఆయన చెబుతాడు, నీ కర్తవ్యం చేయి, ఫలితాన్ని నాకు అర్పించు. అప్పుడు నువ్వు జీవితం అనే యుద్ధంలో విజయం సాధిస్తావు. ఎందుకంటే విజయం అంటే శత్రువును ఓడించడం కాదు, మనలోని బలహీనతలను జయించడం. నీ జీవితంలో కూడా ఒక కురుక్షేత్రం ఉంది. దానిని గెలవడానికి నీ చేతిలో ఉన్న ఆయుధం నీ కర్మ, నీ విశ్వాసం, నీ స్థిరమైన మనసు. అవి ఉంటే Krishna నీతోనే ఉంటాడు. అప్పుడు నీ జీవితం కూడా ఒక దివ్య యజ్ఞం అవుతుంది. స్వస్తి. ఇది మూడవ అధ్యాయమైన కర్మయోగం.
తరువాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఈ వీడియో ఎలా ఉందో మీ యొక్క అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన సనాతన ఇన్ఫో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు.